చిన్న పెద్ద అని తేడా లేదు. ఇక్కడ వెళ్ళినా కానీ చిన్న పిల్లాడు పిలిచినా నాకు ఈ పని కావాలి, నేను ఈ పనికి గిడికి రా అంటానంటే ఉరకగలుగుతాను నేను. కొంతమందికి మన మీద ఇష్టం లేక ముందరికి వెళ్ళిపోతే మమ్మల్ని ఏం దేకడు, మన దగ్గర రాడని ఆలోచన చేస్తున్నాను. అలాంటిది ఏం లేదు నాకు.
బ్రంగంపల్లి అగ్రహారం గ్రామ పంచాయతీ పరిధిలో అయితే మనం ఉన్నాం అని కొన్ని విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మనము చర్చ జరిపినప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి పేరైతే బలంగా చెప్పిర్రు ఇక్కడ ప్రజలు. మరి ఆ వ్యక్తి ఎవరో కాదు, అన్నగారు. అన్నగారి మన ముందుకు ఈరోజు తీసుకొచ్చాను. గల కారణాలు ఏంది అనే విషయం గురించి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. ముఖ్యంగా Balraj అన్న, ఒక విషయం ఏంటంటే గ్రామ ప్రజలు మొత్తం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పాజిటివ్గా చెప్తా ఉన్నారు.
అన్న, మనం ఏం చేసినా అభివృద్ధి కావాలి, ప్రజలకు వెళ్ళాలి, మనం ప్రజల కొరకు మనం సేవ చేసుకుందామని ఆలోచన చేసి 10 రూపాయలు సంపాదించుకుందామని మనకు ఆశ లేదు. ఎవరికన్నా ఇట్లా ఆపద వచ్చిందంటే ఎంబడి మనం అందరికీ ఎంబడి ఉంటున్నాము. ఏదన్నా పని ఇట్లా పని కావాలంటే కూడా చేపిస్తున్నాము. ఏ దానికైనా ముందర ఉండి అండగా ఉండి చేపిస్తున్నాము మనం.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏం చెప్తున్నారంటే, Balraj అయితే ఏమవుతుందంటే మాకు చిన్న పని పడినా చిన్నగా అయినా కూడా మా ఇంటి ఓన్లాగా వచ్చి నా పనిలో పాలు పంచుకుంటాడు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారన్న, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అందరు ఎవరు కానీ నాకు చిన్న పెద్ద అని తేడా లేదు. ఇక్కడ వెళ్ళినా కానీ చిన్న పిల్లాడు పిలిచినా నాకు ఈ పని కావాలి, నేను ఈ పనికి గిడికి రా అంటానంటే ఉరకగలుగుతాను నేను. అవతల కొంతమందికి కొంత, ఎందుకనంటే నేను కూడా పార్టీకి నుండి నాకు కావాలి, నేను అభివృద్ధి కొరకు మీరు అందరం కలిసి చేద్దాము, మీరు మేము కలిపి చేద్దాము, నాకు ఇవ్వండి అని కూడా నేను ఆల్రెడీ ఏలం పాట పెడితే కూడా ఏలం పాటల ఏలం కూడా వేసిన. అలా కొంతమందికి మన మీద ఇష్టం లేక అవతల ఏదో చేస్తున్నారు వాళ్ళు. అందులోనూ మన ప్రజలకు ఏముండాలి, ఎవరైతే మన ముందుకు వస్తారు, మనకు ఎవరు ఉంటే మనకు బాగుంటుంది అని ప్రజలకు
ఆలోచించారని చెప్పేసి ప్రజలు చెప్తున్నారని ఎలా చూస్తారన్న విషయాన్ని?
మనం ఇనస్మస్ ఇలా పడ్డాం అనుకో, మనం అమౌంట్ మాట్లాడిన కాడ అమౌంట్ ఇస్తాము, అవి ఇక్కడ వాడుకోనికి అవకాశం ఉన్నది. పార్టీ నుండి కూడా మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి కొట్లాడి మాకు ఈ పనులు కావాలి, మా గ్రామ పంచాయతీ వెనకబడ్డది, ఆ వెనకబడ్డ గ్రామ పంచాయతీ ముందరకు తీసుకురావాలని కొట్లాడి తీసుకొస్తామని ఆలోచనతోటి చేస్తున్నాం. కానీ కొంతమంది ఆలోచన ఏముండదు, ఇక్కడికెళ్ళ ఓట్లు మేమే కాకుండా గినంగా పోతే ముందరికి వెళ్ళిపోతే మాకు గిన ఆలోచన ఏమున్నదంటే ముందరికి వెళ్ళిపోతే మమ్మల్ని ఏం దేకడు, మన దగ్గర రాడని ఆలోచన చేస్తున్నాను. అలాంటిది ఏం లేదు నాకు. పెద్దోళ్ళు అయినా అంతే, చిన్నోళ్ళు అయినా అంతే, ప్రతి ఒక్క వ్యక్తి నాకు అంతా సమానమే. అందరికి కూడా గమనించి ఏమి ఉన్నా కలిపి పని చేసుకుందాము, అందరం కలిసి ఉందాము, చేస్తాము అనే ఆలోచనలోనే ఉండ. అందరు కూడా నేను చెప్పిన ఆల్రెడీ, నేను ఏమి పని వచ్చినా కలిపి చేద్దాము, అందరం కలిసి కలిపి చేసుకుందాము, ఊరు గ్రామ పంచాయతీ బాగుపడాలంటే మనం కలిపి చేసుకుందామని చెప్పడం జరిగింది అక్కడ పెద్ద మనుషులు కూడా. ప్రజలకు అందరికి నా నమస్కారాలు. అందరూ కలిసి ఎవరైతే మంచి వ్యక్తి, ఎవరు మనకు పనులు చేస్తారని నమ్మకం ఉండి అందరు ముందరకు వచ్చి నాకు ఓటేసి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా నీకంటూ నా గ్రామానికి, ఎందుకంటే మీకంటూ ఉంటాను, నా గ్రామాన్ని ఎలాగైనా కొంచెం డెవలప్మెంట్ చేసుకుందాం, అలాంటిది ఏమన్నా మీకు ఉందా మన గ్రామం లోపల?
మా గ్రామం లోపల మేము అందరం కలిసి అందరం కలిపి ఆ గ్రామ పంచాయతీ అన్నప్పుడు కలిపి చేసుకుందామని మాకు ఆలోచన. ఎన్నుకోవాలి, ఎలాంటి మనిషిని గెలిపించుకుందామనే ఆలోచన ప్రజల లోపల రావాలి.
ఒక విషయం అయితే Balraj అన్న అయితే ఒకటే విషయం చెప్తా ఉన్నాడు, ఎందుకంటే నా ప్రజల కోసం రాత్రి పగలు అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ కష్ట సుఖాలు అయితే నేను పాలు పంచుకున్నా. మరి ఈరోజు ఫీలింగ్ తీసుకురావడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యే గారి దగ్గర నేను పోయి నా గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పింఛన్ కావచ్చు, అంటే ఏదైనా సరే నేను దగ్గర ఉంటా కాబట్టి ఎట్లన్నా నా గ్రామానికి రెండు ఎక్కువ తెచ్చుకునే ప్రయత్నమే చేస్తా. మరి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల్ని జరగనీయకుండా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అయితే కక్ష కట్టి ఈ విధంగా చేస్తా ఉన్నారు. అయినా కూడా ఈరోజు గెలవాలి ఓడాలంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, మెయిన్గా ప్రజల తీర్పు మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి అన్నగా చెప్తా ఉన్నారు. కార్యక్రమాలు చేస్తారు మీరు.
ఇక్కడ ప్రజలు గెలిపిస్తున్నామని ఆల్రెడీ మాది గ్రామ పంచాయతీ ఆన్లైన్లో లేదని చెప్పి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలే. ఇందిరమ్మ ఇండ్లకు ఆన్లైన్లో చేపించుకొని ఎమ్మెల్యే గారితో కొట్లాడి అక్కడ మా అశోక్ అన్నని, ఆ పార్టీ ప్రజలు ఆయనని కానీ వాళ్ళతోటి పోయి కూర్చొని ఇందిరమ్మ ఇండ్లు అని ఒకటి రోడ్లతోటి ప్రాబ్లం ఉండదు. రోడ్లు ముఖ్యంగా రోడ్లు పెట్టుకొని మన ఊరికి అభివృద్ధి చేపించుకుందామనే ఆలోచన మీద రోడ్లు అసలు మేము వెనుకబడ్డ గ్రామ పంచాయతీ అంటే ఈ అగ్రహారం బంగనపల్లి అగ్రహారం రెండే. ఈ మరికేలు గ్రామ పంచాయతీ కింద ఉన్నప్పుడు, ఉమ్మడి గ్రామ పంచాయతీ కింద ఉన్నప్పుడు అప్పుడు పనులు చేయలేరు. ఇప్పటి వరకు కూడా మాకు ఇంతవరకు కూడా ఇప్పుడు ఇంత ముందు ఎప్పుడు కమతం రామరెడ్డి ఉన్నప్పుడు వచ్చింది కరెంట్ ఉండదు, అవే 4 స్తంభాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక స్తంభము అనేది ఊర్లో మాకు స్తంభాలు వేసిన పుణ్యానం లేరు. చేసిరు బంగరపల్లి అక్కడ ఇంతకుముందు సర్పంచ్ చేసిన బంగరపల్లి అక్కడ రోడ్ల పడతా స్తంభాలు అన్న బతుకున్నారు వాళ్ళ ఊరికి. సరే మంచిది, అది వారు తప్పేం చేయలేదు. ఊరు పడతా రోడ్డు పడతా ఇన్నుంటే దేవునిగుట్ట వరకు చేసిండు. ఊళ్ళే కొన్ని గేట్ కాడ కూడా కొన్ని చేయలేడు, ఊర్లో మాత్రం చేసిండు కొన్ని స్తంభాలు కానీ ఇక్కడ అదేంది నర్సరీ అంటే కదా ఇవన్నీ ఏర్పాటు చేసి కొంచెం పనులు చేసిండు. అది కానీ కొన్ని సీసీ రోడ్లు అలాంటివి ఏం కష్టపడలేడు, తెలియడు. అసలు కష్టపడి గల్లీ గల్లీకి సీసీ రోడ్లు కానీ మన బీటీ రోడ్ వచ్చింది శాంక్షన్ అయింది, కొట్లాడి మనకి కావాలి ఖచ్చితంగా కొట్లాడి ఆ శాంక్షన్ చేపించుకునే అవకాశం ఉన్నది. మేము కొట్లాడతామని అవకాశంతో మేము ముందుకు వచ్చినాం.
నాకు వాస్తవానికి సర్పంచ్ పదవి కోసమని కాదు, ఎందుకంటే నా గ్రామంలో ఉన్నటువంటి ఎప్పుడో ఉన్నటువంటి స్తంభాలే ఉన్నాయి. కంపల్సరీగా ఇక్కడ ఉన్నటువంటి నా గ్రామ డెవలప్మెంట్ ఇంపార్టెంట్ కాబట్టి కంపల్సరీగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలుసు ఆల్రెడీ. ఈ ప్రజలు దీవించిన తర్వాత ముఖ్యంగా నా గ్రామానికి ఎన్నో రోజుల నుంచి అభివృద్ధి జరగలేదు కాబట్టి నా గ్రామ పంచాయతీకి అభివృద్ధి నిధులు తెచ్చి కంపల్సరీగా నా లోకల్ బాడీలో నా గ్రామ ప్రజలందరూ ఓటేసి, ఎందుకంటే ఈరోజు నామినేషన్ వేయడానికి అయితే అన్నగారు బయలుదేరుతా ఉన్నారు. కంపల్సరీ ఈ ధైర్యం కూడా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజల్ని అండ చూసుకొని మీరు పోవడం కూడా జరుగుతూ ఉంది. కంపల్సరీగా అన్నగారికి ఓటేసి గెలిపించాలని అన్నగారు చెప్తా ఉన్నారు.
మా గ్రామ పంచాయతీ ప్రజలకు చెప్పేది ఏమనగా, మనకు వెనుకబడ్డ గ్రామ పంచాయతీ ఎందుకంటానంటే ఇంతకుముందు మా ఊళ్ళో మా మామని ఒక సర్పంచ్ ఉండే, ఆయన తెచ్చిన రోడే ఉంది, ఆయన తెచ్చిన కరెంటే ఉంది ఇప్పటి వరకు. అది ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది కాబట్టి మా ప్రజలకు అందరికీ చెప్పేది ఏమని అంటున్నానంటే, నన్ను నమ్ముకొని చేసిన వాళ్ళకి ఎవరికి నేను అన్యాయం చేయను. కష్టపడి మీ కొరకే కష్టపడితే నాకు నా ఇంట్లో తెచ్చుకుందామని ఆశించలేదు. ప్రజల కొరకే ఇలా పడుతున్నాను నేను తప్పితే నాకు ఎంతో వస్తుంది నేను సంపాదించుకుందాం ఆలోచన మాత్రం నాకు లేదు. దయచేసి అందరికీ దయచేసి చెప్తున్నా, నాకు దయచేసి మీ ఓటును నాకు వేసి గెలిపించారనుకో మీకు అభివృద్ధి చేయగలుగుతా చేస్తానని చెప్పి మీకు నమ్మకం మీకు ఇస్తా, నేను అభివృద్ధి చేస్తా. దయచేసి నాకు ఓటు వేసి అందరూ కలిసి ఆశీర్వదించి నన్ను గెలిపించడానికి మీకు అందరికీ అభివృద్ధి చేస్తాను నేను.